రోజు అల్లు అర్జున్ ఇంటిపై జరిగిన దాడిపై తండ్రి అల్లు అరవింద్ మీడియాతో మాట్లాడుతున్న లైవ్లో చూద్దాం.
ఈ సమయంలో కాదు, మీరు సైలెంట్గా లేకపోతే నేనేం చేయను. నేను నేను మాట్లాడింది ఏం వినపడదు. మీలో మీరు కొట్టుకుంటున్నారు కదా, ఆపండి అది కొంచెం. అందరికీ అందరికీ మీడియా వారందరికీ నమస్కారం. అయ్యా, మీరు మీరు సైలెంట్ లేకపోతే నేను దిగిపోతున్నా. మీరు ఎందుకు కాదు, వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు కదా, మీరు మీరు మాట్లాడకండి అయ్యా.
సార్ సైలెంట్ ఉండండి కెమెరామెన్లు ప్లీజ్. Okay sir, silent sir, all of you, మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. మీడియా మీడియా మిత్రులందరికీ నమస్కారం. దయచేసి నేను చెప్పేది మీరు కొంచెం సైలెంట్గా వినండి. మీలో మీరు తొక్కిసలాడుకుంటే ఇక్కడ వినపడ దయచేసి దయచేసి నేను చెప్పేది వినండి. అందరికీ నమస్కారం. మీరు మా ఇంట్లో మా ఇంటి బయట జరిగింది అంతా చూశారు మీరు. కానీ ప్రస్తుతం మేము సంయమనం పాటించాల్సిన సమయం. మేము దేనికి రియాక్ట్ అవ్వకూడదు ప్రస్తుతం అవి చూసి. బట్ పోలీసులు వచ్చారు, వారిని తీసుకెళ్లారు, కేసు పెట్టారు. ఇవన్నీ ఇక్కడికి ఎవరైనా గొడవ చేయడానికి వస్తే పోలీసులు తీసుకువెళ్ళిపోవడం రెడీగానే ఉన్నారు. కనుక ఇటువంటి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అయినా నేను చెప్పేది ఏంటంటే, మేము ఇప్పుడు దాని మీద రియాక్ట్ అవడం కానీ, ఈ మీడియా మీరు వచ్చారు కదా అని ఏదో మాట్లాడడం కానీ జరగదు. మేము ఇప్పుడు సంయమనం పాటించాల్సిన సమయం, అందుకని అదే పాటిస్తున్నాము. దయచేసి law it will will take its own course. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు, కేసు పెట్టారు.
సార్, దాడి మీద దాడి మీద మీరు కంప్లైంట్ చేశారా సార్?
Thank you.
అల్లు అరవింద్ గారు? ఆహా.
రైట్, అల్లు అరవింద్ రెస్పాన్స్ మనం చూసాం. ఈరోజు సాయంత్రం ఓయూ జేఏసీకి సంబంధించిన కొందరు విద్యార్థులు అల్లు అర్జున్ ఇంటిపై కొంత దాడి చేయటం, పూల కుండీలు పగలగొట్టిన నేపథ్యంలో కొంత వాళ్ళని పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం జరిగిన సంఘటనకు సంబంధించి ఎవరు బాధ్యులు వాళ్ళని పోలీసులు తీసుకువెళ్లారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము దానిపైన రెస్పాండ్ కావటం లేదు, సంయమనం పాటించాల్సిన పరిస్థితుల్లో ప్రజెంట్ ఉన్నాము అని ఈరోజు అల్లు అరవింద్ చేసిన కామెంట్ అయితే చాలా అండర్లైన్డ్ కామెంట్గానే చూడాలి. ప్రస్తుతం ఉన్న